తప్పుచేశాను కథ. రచన కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. యమభటులు ఒక వ్యక్తి చేతులకు సంకెళ్ళు వేసి ఈడ్చుకుంటూ వెళ్తున్నారు. నన్ను వదిలిపెట్టండి, నేనే పాపాలు చేయలేదు అంటూ కేకలు పెడుతున్నాడు అతను. అయినా వాళ్ళు వినిపించుకోకుండా అతన్ని యమపురికి తీసుకుని వచ్చారు. యమధర్మరాజు ముందు ప్రవేశపెట్టారు. ఆ వ్యక్తి మెడలో ఒక పలక వేలాడుతూ ఉంది. దానిమీద పాపి అని రాసి ఉంది. నువ్వు చేసిన తప్పులేమిటి? అవి నువ్వు తెలుసుకొని పశ్చాత్తాపపడి ఉంటే నీ శిక్షలో కాస్త తగ్గింపు ఉంటుంది అన్నాడు యమధర్మరాజు. నాకు తెలిసి నేనేమీ పెద్ద తప్పులు చేయలేదు, పైగా ఎంతోమందికి సహాయం చేశాను చెప్పాడతను. యముడు తన చూపును చిత్రగుప్తుడి వైపు సారించాడు. చిత్రగుప్తుడు గొంతు సవరించుకొని, ఇతను ఒక ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నతాధికారి, కీలకమైన పదవికి కావలసిన అభ్యర్థిని పదోన్నతి మీద ఎంపిక చేసే సందర్భంగా భారీ అవినీతికి పాల్పడ్డాడు. పెద్ద మొత్తంలో లంచం తీసుకున్నాడు చెప్పాడు చిత్రగుప్తుడు. అబద్ధం అంటూ గట్టిగా అరిచాడు ఆ పాపి. నేను ఎవరి దగ్గర ఒక్క నయా పైసా కూడా లంచం తీసుకోలేదు. ఎవరి మీద ప్రమాణం చేయమన్నా చేస్తాను అన్నాడు అతను. చిత్రగుప్తుడు యమధర్మరాజు వైపు తిరిగి, మహాప్రభు, పదోన్నతుల సమయంలో దళారీగా వ్యవహరించే ఇతని దూరపు బంధువు ఒకతను ఇతన్ని కలిశాడు. తనకు తెలిసిన మనిషికి పదోన్నతి విషయంలో సహాయం చేయమని కోరాడు అంటూ చెబుతూ ఉన్నాడు చిత్రగుప్తుడు. ఆయన మాటలకు అడ్డు వచ్చిన ఆ పాపి, అందుకు నేను ఒప్పుకోలేదు. ప్రమోషన్ అనేది ఇంటర్వ్యూ మార్కులను బట్టి ఉంటుందని నేను అతనికి చెప్పేశాను అన్నాడు. ఏదో చెప్పబోతున్న చిత్రగుప్తుణ్ణి ఆపి యమధర్మరాజు ఆ పాపితో, తర్వాత ఏం జరిగిందో నువ్వే చెప్పు అన్నాడు. ఆ పాపి బదులిస్తూ, అప్పుడు ఆ దూర బంధువు, తెలిసిన మనిషి ప్రమోషన్ విషయంలో సహాయం చేయలేకపోయావు. సెంటర్లో నాకు ఒక స్థలం ఉంది, నీకున్న పరిచయాలతో దాన్ని అమ్మిపెట్టు, కనీసం ఈ సాయమైనా చేసిపెట్టు అని కోరాడు. ఇలాంటి విషయాల్లో నేను కల్పించుకోనని, కావాలంటే నా బావమరిదితో చెప్పి కొనిపిస్తానని చెప్పాను. నా బావమరిది ఆ స్థలాన్ని ప్రభుత్వం వారు చెప్పిన రేటుకే కొన్నాడు, ఒక్క పైసా కూడా తగ్గించుకొనలేదు అని చెప్పాడు.
ఇంతకీ నీ దూర బంధువు చెప్పిన వ్యక్తికి పదోన్నతి కల్పించావా? అడిగాడు యమధర్మరాజు. అతను ఇంటర్వ్యూలో చక్కగా సమాధానం ఇచ్చాడు, అందువల్ల ఎంపికయ్యాడు. అయినా నేను లంచమేమీ తీసుకోలేదు. మా బావమరిది కూడా ప్రభుత్వ ధర ప్రకారమే ఆ స్థలాన్ని కొన్నాడు. మరి నా తప్పేమిటి? ప్రశ్నించాడు ఆ పాపి. యముడు ఇక చెప్పమన్నట్లుగా చిత్రగుప్తుడి వైపు చూశాడు. చిత్రగుప్తుడు మాట్లాడుతూ, ప్రభు, భూలోకంలో ప్రభుత్వం నిర్ణయించిన ధర ఒకటి ఉంటే వాస్తవంగా అమ్ముడుపోయే ధర అంతకు రెట్టింపు ఉంటుంది. ముప్పై లక్షలకు అమ్ముడుపోయే స్థలం ప్రభుత్వ ధర పదహైదు లక్షలుంటుంది. ఇతని బావమరిది పదహైదు లక్షలకే ఆ స్థలాన్ని కొన్నాడు. అంటే అతనికి పదహైదు లక్షలు లాభం వచ్చింది అని చెప్పి, ఆ తర్వాత బావమరిదికి వచ్చిన ఆ లాభంలో ఈ పాపికి ఎంత చేరిందో, ఎలా చేరిందో వివరించాడు. అంతేకాకుండా ఇంటర్వ్యూలో ఆ వ్యక్తి ఎలా చక్కగా సమాధానాలు చెప్పాడో కూడా వివరించాడు. అంతా విన్న యముడు పాపికి కఠిన శిక్ష విధించాడు. ఆ శిక్ష ప్రకారం ఐదు సంవత్సరాల పాటు ఆ పాపి ప్రతిరోజు ఐదు వందల కొరడా దెబ్బలు తినాలి. ఆ గాయాలపై ఉప్పు కారం రాశాక సలసలా కాగే నూనెలో అరగంట సేపు వేగాలి. శిక్ష విన్న ఆ పాపి యమధర్మరాజుకు దండం పెడుతూ, అంత శిక్ష నేను భరించలేను, దయచేసి కనికరించండి అని వేడుకున్నాడు. యముడు మాట్లాడుతూ, ఇప్పటి వరకు నువ్వు చేసింది తప్పని నీకనిపించడం లేదు. కొంతకాలం శిక్ష అనుభవించాక నీ తప్పు నువ్వే తెలుసుకుంటావు. అప్పుడు నీ ముందు నుంచి వెళ్తున్న వాళ్ళని పిలిచి నేను తప్పు చేశాను అంటూ నీ తప్పును వివరించి చెప్పాలి. అలా ఎంతమందికి చెబుతావో అన్ని రోజుల శిక్ష నీకు తగ్గుతుంది. తీర్పు ముగించి ఆసనం నుండి పైకి లేచాడు సమవర్తి. భటులు ఆ పాపిని శిక్షించడానికి తీసుకుని వెళ్తున్నారు. అతను వెళ్తున్న దారిలో చాలామంది నేను తప్పు చేశాను, నా తప్పు వినండి అంటూ వెళ్తున్న వారిని ప్రాధేయపడుతున్నారు. వారిలో తనకు తెలిసిన వ్యక్తి ఒకచోట కనిపించడంతో ఆగిపోయాడు పాపి. ఆ వ్యక్తి మెడలో మహాపాపి అనే బోర్డు వేలాడుతూ ఉంది. కొరడా దెబ్బలకు అతని చర్మం చిట్లి రక్తం కారుతూ ఉంది. అతను పది సంవత్సరాల ముందు తన స్థానంలో రిటైర్ అయిన వ్యక్తిగా గుర్తించాడు పాపి. భటుల అనుమతితో అతన్ని సమీపించాడు. నమస్తే సార్, నేను మీ జూనియర్ను, మీరేమిటిక్కడా? అయినా నేనంటే క్విడ్ ప్రోకో పద్ధతిలో అవినీతికి పాల్పడ్డాను, కానీ మీరు అలాంటివేమీ చేయలేదు. మరి మీకెందుకు ఈ శిక్ష అని అడిగాడు.
అందుకు బదులిస్తూ, నిజమే, నేను ఏ విధమైన అవినీతికి పాల్పడలేదు. కానీ మా కులం వాళ్ళకి సహాయం చేయాలనే తపన ఉండేది. అలాగని వ్యక్తిగతంగా ఏ సహాయమూ చేయలేదు. ఇలా ప్రమోషన్ సమయాల్లోనే కుల గజ్జి చూపించేవాణ్ణి. అది తప్పని చాలా కాలం ఈ నరకంలో శిక్ష అనుభవించి తెలుసుకున్నాను. నేను చేసిన తప్పును అందరికీ చెప్పుకుంటూ శిక్ష తగ్గించుకునే ప్రయత్నంలో ఉన్నాను. ఇంతలో నువ్వు అనర్హుడికి ప్రమోషన్ ఇవ్వడం వల్ల నా శిక్ష మరో ఐదేళ్లు పెరిగింది విచారంగా చెప్పాడు మహాపాపి. మీ శిక్ష పెరగడంలో నా పాత్ర ఏముంది? ఆశ్చర్యంగా అడిగాడు పాపి. ఆ రోజు క్యాస్ట్ ఫీలింగ్తో నేను ప్రమోట్ చేసిన వ్యక్తి ఈరోజు నీకు డబ్బు ఆశ చూపి ప్రమోషన్ పొందాడు. ఆ రోజు నేను ఆ ప్రమోషన్ ఇవ్వకపోయి ఉంటే అతనికి నువ్విచ్చిన ప్రమోషన్కు ఎలిజిబిలిటీ ఉండేది కాదు. అందువల్ల నా శిక్ష మరో ఐదేళ్లు పెరిగింది విచారంగా చెప్పాడు మహాపాపి. ఇంతలో భటులు అతని గాయానికి ఉప్పు కారాలు రాసి, పద కాసేపు బాణట్లో ఒడియాల్లాగా వేదుగాని అంటూ అతన్ని ముందుకు నడిపించారు. మహాపాపి చేసే హాహాకారాలు వింటూ తనకు జరగబోయే శిక్షను ఊహించుకుంటూ అతనికి కాస్త వెనగ్గా విచారంగా నడుస్తున్నాడు పాపి. మరికొంత దూరం వెళ్ళాక, తప్పు చేశాను, నా పాపాలు వినండి అంటూ మరో వ్యక్తి గావుకేకలు పెడుతూ ఉండడం గమనించాడు పాపి. కాసేపు అతన్ని పరీక్షగా చూసి అతను తనకు మహాపాపికి కూడా చాలా సీనియర్ అని గుర్తించాడు. అతని మెడలో అనంత పాపి అనే బోర్డు ఉంది. భటుల అనుమతితో పాపి మహాపాపి అతన్ని సమీపించారు. నమస్తే గురువుగారు, నేను మీకు చాలా జూనియర్ని. మీలాంటి నిజాయితీపరుడైన వ్యక్తిని ఎక్కడా చూడలేదని ఇప్పటికీ మన స్టాఫ్ చెప్పుకుంటూ ఉంటారు. లంచానికి లోబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే మీ పేరే చెబుతారు. పరస్త్రీల వంక కన్నెత్తి చూడని వ్యక్తులు ఈ కాలంలో ఉన్నారా అంటే మీ గురించే చెబుతారు. కులం మతం అంటే అసలు పట్టించుకోని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అందుకు సమాధానంగా కూడా మీ పేరే వస్తుంది. మరి మీరెందుకు ఇక్కడున్నారు? ఆశ్చర్యపోతూ అడిగాడు పాపి. అదే, ఆ పేరు నిలబెట్టుకోవడం కోసమే నేను తప్పు చేశాను. చేసిన ఆ పాపం నన్ను ఈ స్థితికి తెచ్చింది. కొరడా దెబ్బల బాధను తలుచుకుంటూ చెప్పాడు అనంత పాపి. కాస్త అర్థమయ్యేటట్లు వివరించండి అని అడిగాడు మహాపాపి. మీలో ఒకరు లంచం తీసుకుని ఒక వ్యక్తికి ప్రమోషన్ ఇచ్చారు. చెబుతున్న అతని మాటలకు అడ్డొచ్చి, ఆ ప్రమోషన్ విషయంలో నేను ఏ లంచమూ తీసుకోలేదు, మా బావమరిది కొన్న స్థలానికి నాకు ఎటువంటి సంబంధమూ లేదు అంటూ వాదించబోయాడు పాపి.
అతన్ని ఆపి అనంతపాపి మాట్లాడుతూ, నా మెడలో బోర్డు చూశావు కదా, నీకంటే ఎంతో సీనియర్ని. భూలోకంలోనే కాదు ఈ నరకంలో కూడా. ఆ స్థలం కొనడంలో మీ బావమరిదికి పదహైదు లక్షల లాభం వచ్చింది. అతను తన చెల్లెలికి అంటే నీ భార్యకు పది లక్షల విలువ చేసే కారును గిఫ్ట్గా కొనిచ్చాడు. ఇక నువ్వు అడిగిన ప్రశ్నలకు ఆ అభ్యర్థి ఎలా చక్కగా సమాధానం ఇచ్చాడో అందులోని మర్మమేమిటో కూడా నాకు తెలుసు అన్నాడు తన మెడలోని బోర్డును తడుముకుంటూ. మహాపాపి కల్పించుకుంటూ, మీరు చెప్పడం పూర్తి చేయండి గురువుగారు అన్నాడు. అప్పుడు అనంతపాపి మాట్లాడుతూ, నువ్వు క్యాస్ట్ ఫీలింగ్తో అతన్ని ప్రమోట్ చేసినందువల్ల అతనిప్పుడు మరో నిజాయితీపరుడితో పోటీపడి డబ్బులిచ్చి ప్రమోషన్ సాధించాడు. అయితే నీకంటే ముందుగా అతనికి ప్రమోషన్ కల్పించిన వ్యక్తిని నేను. అప్పట్లో నేనొకసారి ప్రమోషన్లు ఇవ్వబోతున్నాను. ఆ సమయంలో మా క్యాస్ట్ వ్యక్తి ఇతను మాత్రమే పోటీ పడ్డారు. ఇతని సామాజిక వర్గం వాళ్ళు నన్ను కలిసి నిష్పక్షపాతంగా వ్యవహరించమని, క్యాస్ట్ ఫీలింగ్తో ఇతనికి అన్యాయం చేయవద్దని కోరారు. అప్పట్లో నాకు కులమత విచక్షణ లేని వ్యక్తిగా, సెక్యులరిస్టుగా మంచి పేరు ఉండేది. వాస్తవంగా నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మెరిట్ ఉన్నవాడు, నిజాయితీపరుడు. కానీ అతన్ని ప్రమోట్ చేస్తే నాకున్న మంచి పేరు పోతుంది. అవతలి వర్గం వారు నా మీద దుష్ప్రచారం చేయడం, విధి నిర్వహణలో నన్ను చికాకు పరచడం జరుగుతుంది. అదే నా మనిషికి ప్రమోషన్ ఇవ్వకపోయినా అతను ఊరకే ఉండిపోతాడు. అవకాశం లేక నేను తన్ని ప్రమోట్ చేయలేదని నమ్ముతాడు. ఈ కారణంగా నేను మెరిట్లో ఉన్న వ్యక్తిని కాదని ఇతన్ని ప్రమోట్ చేశాను. తర్వాత ప్రమోషన్ అతను కులాన్ని ఉపయోగించి పొందాడు. ఆ తర్వాత ప్రమోషన్ డబ్బుతో కొన్నాడు. చెప్పడం ముగించాడు అనంతపాపి. మొత్తానికి ముగ్గురం తప్పులు తెలుసుకున్నాం కాబట్టి చేసిన తప్పులు నలుగురికి చెప్పుకుంటూ శిక్ష తగ్గించుకొని బయటపడదాం అన్నాడు పాపి. ఈ శిక్షలు నువ్వు ఊహించలేనంత బాధను కలిగిస్తాయి. నీ శిక్ష ఇంకా మొదలు కాలేదు కాబట్టి నీకు తెలీదు. ఇక్కడ కలిగే బాధకు భూలోకంలో అయితే వెంటనే ప్రాణాలు విడుస్తాం. మనకా అవకాశం లేదు. ఎందుకంటే ప్రాణం విడిచాకే ఇక్కడికి వచ్చాం కనుక. చావు రావకపోవడమే నరకమని ఇక్కడికి వచ్చాకే తెలుసుకుంటాం. ఐదేళ్లకైనా విముక్తి కలుగుతుందని ఆశలు పెట్టుకోవద్దు. ఇలా అక్రమంగా ప్రమోషన్లు కొట్టేసిన వ్యక్తి కొద్ది రోజుల్లో మనం పనిచేసిన స్థాయికి వస్తాడు. అప్పుడు అతను చేసే అక్రమాల తాలూకు పాపానికి మనమే మూల కారణం అవుతాం. దాంతో మన శిక్ష మరింత పెరుగుతుంది.
ప్రభుత్వ రంగ సంస్థలు దెబ్బతినడానికి మనలాంటి వాళ్లే కారణం. నిజాయితీ పనులను అణిచివేస్తూ, కష్టపడే మన కింది ఉద్యోగుల శ్రమని దోచుకుంటూ, మన ప్రమోషన్లకు వాళ్ళని మెట్లుగా వాడుకుంటూ సంస్థలను నాశనం చేస్తున్నాం విచారంగా చెప్పాడు అనంతపాపి. మిగిలిన మాటలు బానెట్లో వేగుతూ మాట్లాడుకోండి అంటూ భటులు ముగ్గురిని నూనెలో వేయించడానికి తీసుకుని వెళ్ళారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.